రావాలి గుడి వద్దకు. బహుమతి సాధించినటువంటి ఐదు మంది రైతు సోదరులు మరియు బహుమతులు ఏర్పాటు చేశారు సూర్యనేని వారి బ్రదర్స్ వారు అందుబాటులో ఉండాలి. మొదటి బహుమతి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారు.
రా యువకులు రా. నువ్వు పైకి.
మొదటి బహుమతి నలభై వేల రూపాయలు సాధించారు ఎం అక్షరారెడ్డి గారు. ఎం అక్షరారెడ్డి క్లాప్స్ కొట్టాలండి, మీ క్లాప్స్ క్లాప్స్ కొట్టాలి. ఓకే, రెండవ బహుమతి బుజ్జమ్మ గారు వెంకట కృష్ణ గారు, సర్పంచ్ పిన్నాపురం కమాండ్స్ కేవీఆర్ బుల్స్ కైప వెంకటరమణారెడ్డి గారు ఆ బహుమతి కూడా అందజేస్తున్నారు.
ఎట్ల పని ఫస్ట్ ఇందాక ఇచ్చింది ఫస్ట్, ఇది రెండోది ఆయన.
రెండవ బహుమతి బుజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్ గారు. క్లాప్స్ కొట్టాలండి, క్లాప్స్ కొట్టాలి. మూడవ బహుమతి వేగనాటి మోసరారెడ్డి గారు, కాజీపురం బేస్తవారిపేట ఎంపీపీ గారు. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు సూర్యని బ్రదర్స్ వారు.
నిలబడు నిలబడు. ఆయన పెద్ద ఇంకొకరు.
సూర్యని బ్రదర్స్ వారు బహుమతి అందజేస్తున్నారు. నాలుగు ఐదు బహుమతులు రెండు సమానంగా లాగినాయి. కూతురు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలేడిపల్లి కమాండ్స్. దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలేడిపల్లి మరియు లింగాబుల్స్ ఉలాపు లింగసాయి నాయుడు గారు వేల ఐదు వందల రూపాయలు కైవసం చేసుకున్నారు. లింగాబుల్స్ లింగసాయి నాయుడు గారు ఆకలేడు మరియు కూతురు రక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలేడిపల్లి వారు. ఓకే.